నమస్కారం. వెలుగువైపు ప్రయాణం ఛానల్ కి స్వాగతం. వెలుగువైపు ప్రయాణం ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంలో మనం వీక్షిస్తున్నాము బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీలో నెలకొని ఉన్న నిమిషాంబికా మాత ఆలయంలో అమ్మవారిని శాకాంబరి అవతారంలో మనం ఇప్పుడు వీక్షిస్తున్నాము. మన తెలుగువారి పండుగలలో ఎంతో ముఖ్యమైనది ఈ ఆషాఢ మాసంలో వచ్చే బోనాలు. బోనాలతో పాటు ఈ ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకాంబరిగా అవతరిస్తారు. ఈ శాకాంబరి అవతారం ఎందుకు వేస్తారు అనేది మనం ఒక చిన్న కథనిగా తెలుసుకుందాం. ఒకానొక సమయంలో మొత్తం భూమి మీదంతా క్షామం ఏర్పడిందిట. అంటే ప్రజలందరికీ తినడానికి తిండి లేక పంటలన్నీ మాడిపోయి వర్షాలు కురవక అసలు భూమి మీద గడ్డి కూడా మొలిచేంత పరిస్థితి లేకుండా అయిపోయినంత క్షామం ఏర్పడింది. కానీ తల్లి బిడ్డల్ని అలా వదిలేదు కదండి. అందుకోసం అని అమ్మవారు ఏం చేశారట అంటే మళ్ళీ బిడ్డల యోగక్షేమం కోసం వాళ్ళ ఆకలి తీర్చడం కోసం అమ్మవారే శాకాంబరిగా అవతారం దాల్చి కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలు, పప్పులు, ఈ విధంగా ధాన్యము, ఈ విధంగా అమ్మవారే మళ్ళీ అందరికీ సమకూర్చి మళ్ళా వర్షాలు పడేటట్లుగా చేసి మళ్ళీ భూమి మీద పాడి పంటలకు లోటు లేకుండా సమృద్ధిగా ఉండేటట్టుగా అమ్మవారే చేశారట. ఆ విధంగా అమ్మవారు శాకాంబరి అవతారంలో వచ్చి అందరికీ ఆకలి దప్పులు తీర్చి పాడి పంటలకు లోటు లేకుండా చేశారు. కాబట్టి ఆ అమ్మవారు చేసిన దానికి కృతజ్ఞతగా ఈ భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో అమ్మవారిని కాయగూరలతోటి, రకరకాల కాయగూరలతోటి, పళ్ళతోటి, రకరకాల పువ్వులతోటి, ఆకుకూరలతోటి శాకాంబరి అవతారం అమ్మవారికి శాకాంబరి అవతారం దాల్చి ఆ అమ్మని ఆ శాకాంబరి అవతారంలో పూజించడం జరుగుతున్నది. ఈ విధంగా శాకాంబరి అవతారం మనకు వచ్చింది. అయితే ఈ రోజున ఇక్కడ నిమిషాంబిక అమ్మవారి ఆలయంలో అమ్మవారిని శాకాంబరిగా అవతారం చేశారు. ఈ అవతారాన్ని మనం వీక్షిస్తున్నాము మన వెలుగువైపు ప్రయాణం ఛానల్ ద్వారా.
మొక్కుతూ ముందుకు నడవాలమ్మా. దయచేసి త్వర త్వరగా నడవాలి, సహకరించాలమ్మా. ఎంతో కాబట్టి అమ్మ మీకు అమ్మ కనపడుతుంది. చక్కగా దయచేసి అమ్మను ధ్యానిస్తూ నడవాలండి. త్వర త్వరగా అమ్మ, అమ్మ వద్దు బిడ్డ, ఒక తీయద్దమ్మ, ఫోటోలు ఇంకా తీయద్దు, నడవండి, నడవాలండి, త్వర త్వరగా నడవాలి. నడవాలండి, కొంచెం సహకరించాలండి. అలా సండే కదా, సహకరించాలి. నడవాలక్క, నడవాలక్క, నడవాలండి. అక్క నడవక, అక్క నుండి అమ్మ కనపడుతుంది, నడవక అక్క, నడవాలి అమ్మ, నడవాలి, నడవాలి అయ్యా, అయ్యా నడవాలి. ఆ గేట్ పెట్టండి, సైడ్ గేట్ పెట్టండి, నడవాలండి. అమ్మ అక్కడ నుండి మీకు కనపడుతుంది, నడవాలి, నడవాలి, నడవాలి అక్క, నడవాలి అక్క, నడవాలి.
ఏమైందట?
అమ్మవారిని కళ్ళు తెరిచి చూడండి అమ్మా, మీకు అక్కడ నుండి అమ్మవారు కనపడుతుంది. అక్షర గేట్లు లైన్ అమ్మా, మా కార్యకర్తలు ఉంటున్నామా, అక్షర టికెట్లు తీసుకోండి, నడవాలండి. ఏంటి అమ్మ కనపడుతుంది. నడవాలండి. ఇక్కడ నుండి మొక్కుకుంటా నడవాలి, ఇక్కడ నుండి మొక్కుతున్నాడు. అమ్మ చూస్తున్నాడు.
సూపర్.
అయ్యా భక్తులకు అడ్డం ఉండొద్దండి, సైడ్ ఉండండి దయచేసి.
మనం అక్కడ పోయి చేసుకుందాం.
నడవాలండి, నడవాలి.
అక్కడ ఇస్తా బయట బాగా రష్ ఉంది.
అలా జల్లి జల్లి బాబు, జల్లి పెట్టాలి, జల్లి కృష్ణాజీ త్రిపాఠికి జల్లి करो आप पढ़ो।
శివానంద
చూడండి, ఈ మాత్రమే మాత్రం అమ్మ ధ్యానిస్తూ నడవాలమ్మా. తిరిగి ఒక నడవాలి. కార్యకర్త నాయక అర్చన తీసుకున్నామా, అర్చన చేసుకున్న వాళ్ళకి అర్చన తీసుకోండి, 20 రూపాయలు హ్యాండ్ పట్టుకోండి. నడవాలక్క, నడవాలక్క, నడవాలి బిడ్డ, నడవాలి, ముందు నడవాలి, ముందు నడవాలి బిడ్డ, నడవాలక్క, నడవాలి.
అమ్మవారి హారతిని మనం ప్రత్యక్షంగా వీక్షిస్తున్నాం. భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు.
నడవాలండి. నడవాలన్నా
ఆ భక్తజన సందోహాన్ని కూడా మనం ఇప్పుడు వీక్షిస్తున్నాము.
సహకరించాలి కొద్దిగా. అందువల్ల దూరం ఉంటే
ఆషాఢ మాసం అంటేనే ఎంతో ప్రసిద్ధి. అమ్మవారికి బోనాలు పండుగని నిర్వహిస్తూ ఉంటారు.
మీకు కూడా
అయితే ఈ రోజున శాకాంబరి అవతారం,
దయచేసి అర్చన చేసుకోవాలి కుటుంబ యజమాని పేరు వారి
ఈ రోజు శాకాంబరి అవతారం కదండి. ఆదివారం, అందులో శాకాంబరి అవతారం, అందులో ఈ రోజు తొలి ఏకాదశి పండగ.
మన తెలుగువారి పండగలలో ఎంతో ముఖ్యమైన పండగ, మన పండగలకి మొదటి పండగ, ఆది పండగ ఈ తొలి ఏకాదశి పండగ. ఇది శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైంది. నారాయణి నారాయణుడు అంటారు. నారాయణుడు అంటే శ్రీ మహావిష్ణువు, నారాయణి అంటే అమ్మవారు. అందుకోసమని అమ్మవారికి ఈ ఆషాఢ మాసంలో బోనాలుగా బోనం సమర్పిస్తూ ఉంటారు. అదే విధంగా శాకాంబరిగా అమ్మవారికి శాకాంబరి అవతారంలో కూరగాయలు, ఆకుకూరలు వాటితోటి అవతారం వేస్తుంటారు. ఆ విధంగా ఈరోజు తొలి ఏకాదశి పండగ ఆదివారము మరియు ఇక్కడ శాకాంబరిగా అమ్మవారిని అలంకరించడం జరిగింది. ఈ ముఖ్యమైన ఈ మూడు పురస్కరించుకుని ఇక్కడ భక్తజన సంద్రోహం ఎంతో కోలాహలంగా భక్తి శ్రద్ధలతోటి ఈ ఆలయాన్ని దర్శించడానికి విచ్చేశారు. ఆ భక్త జనాల్ని కూడా మనం వీక్షించాము. మాట్లాడితే మాట్లాడు, మాట్లాడితే మాట్లాడు. ఈ ఆలయంలో ఉపాలయాలు.
ఈ ఆలయంలో నిమిషాంబిక మాతతో పాటు ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఆ ఉపాలయాలను కూడా మనం మరికొద్దిసేపట్లో వీక్షిద్దాం. ఆ రాముడు, లక్ష్మణుడు, సీత ఆ రామాలయం ఇక్కడ ఒక ఉపాలయంగా కొలువైంది.
మా సీనును ఇంటర్వ్యూ చేయండి, ఆయన చేస్తే శాంతం లేకపోతే ఆయన. శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ మాతా నిమిషాంబికా దేవి దేవాలయము, పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్. ఈ ఆలయంలో ఆషాఢ మాసాన్ని పునస్కరించుకొని 27వ తారీఖు రోజు అమ్మవారికి 200 కిలోల కుంకుమతో కుంకుమార్చన చేశాము. ఇప్పుడు అమ్మవారికి శాకాంబరి అవతారంలో అలంకరించుకున్నాం. శాకాంబరి అంటే కూరగాయలతో అమ్మవారు ప్రత్యక్షమై ఏ విధంగా అందరినీ అలరించిందో ఆ విధంగా ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా ఆ కూరగాయలతో దర్శనమిచ్చి ఆ ఆకుకూరలతో ఏదైతే తోటకూర, పాలకూర, గోంగూర అన్ని ఉన్నాయో ఈ ఆకుకూరలన్నీ కూడా ప్రసాదంగా వాళ్ళకి ఇస్తూ మీ అందరి కోరికలు నెరవేరుతాయని చెప్పేసి అమ్మవారు ఆశీర్వదిస్తున్నట్టుగా మనం అమ్మవారిని శాకంబరి అవతారంలో అలంకరించుకోవడం జరిగింది. విజయోస్తు జగన్మాత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు.
విన్నాం కదండి, ఆలయ ప్రధాన పూజారి గారైన శ్రీ చందు శర్మ గారిచే ఆలయంలో శాకాంబరి యొక్క ప్రాముఖ్యతని వివరించడం జరిగింది. ఇప్పుడు ఆలయ ప్రధాన కమిటీలో ఒక ముఖ్య వ్యక్తి అయిన శ్రీనివాస్ గారు ఈ ఆలయం గురించి, శాకాంబరి దీని గురించి ఏం చెప్తారో మనం విందాం.
శ్రీ మాత్రే నమః. శ్రీ మాతా నిమిషాంబికాయ నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి అమ్మలగన్న అమ్మ శ్రీ మాతా నిమిషాంబాదేవి అమ్మవారు, భక్తుల పాలిటి కొంగు భారమైనటువంటి అమ్మవారు. మరి ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో రెండో ఆదివారము ఈ యొక్క శాకాంబరి దేవి అలంకరణ చేసుకోవడము మన ఆలయంలో ఆనవాయితీ. ఈ క్రమంలో ఈ రోజు మన ఆలయంలో శాకాంబరి దేవి విశేష అలంకరణ చేసుకున్నాము. మరి ఈ రోజు ఇంకో ప్రాముఖ్యత ఉన్నది, మన తెలంగాణ గాని యావత్తు తెలుగు ప్రజల్లో తొలి ఏకాదశి పర్వదినం చేసుకున్నాం మనం అందరము. ఈ పర్వదినం సందర్భంగా ఈ విధంగా శాకాంబరి దేవి అలంకరణ కూడా రావడము చాలా విశిష్టము. మరి ఎందుకు చేస్తామమ్మా ఈ శాకాంబరి అంటే, మరి ఆషాఢ మాసం మరి కొత్త పంటలు వేస్తాము. మరి వేసవి కాలం ముగిసి వర్షాకాలం ప్రారంభంలో మరి అమ్మవారి యొక్క దీవెనలతోటి చక్కగా వర్షాలు కురవాలని, సమృద్ధిగా పంటలు పండాలని, అదేవిధంగా చక్కని కూరగాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఎలాంటి అంటువ్యాధులు రాకుండా ఆ అమ్మ చల్లని దీవెనార్థులతోటి అందరినీ అంటువ్యాధులు రాకుండా కాపాడాలని, మరి అందరి యొక్క అభివృద్ధిని ఈ యొక్క ఇక్కడ నుండి ప్రారంభం మన తెలుగు సంస్కృతిలో తొలి ఏకాదశి నుండి ఈ యొక్క తెలుగు సంస్కృతి, తెలుగు పండుగలు అనేవి ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యొక్క అమ్మవారి యొక్క అలంకరణ చేయడం ఆనవాయితీ. మరి భక్తులందరూ కూడా ఈ యొక్క వెలుగు వైపు ప్రయాణం నుండి ఈ యొక్క వారు ఇస్తున్నటువంటి టెలికాస్ట్ మీరు అందరు కూడా చూసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతా ఉన్నాము. బోలో మాతా నిమిషాంబ దేవికి, బోలో మాతా నిమిషాంబ దేవికి. ఓకే,
thank you. విన్నారు కదండి, ఈ ఆలయంలో ప్రధాన కమిటీ మెంబర్ అయిన శ్రీనివాస్ గారు తొలి ఏకాదశి ప్రత్యేకతను, శాకాంబరి అమ్మవారి అలంకరణ యొక్క ప్రత్యేకతను, ఆలయం ప్రత్యేకతను మనకి ఎంతో సవివరంగా వివరించారు. ఇప్పుడు ఈ ఆలయాలలో ఉన్న ఒక ఉపాలయమైన శ్రీరామ, రాముడు, లక్ష్మణుడు, సీతా ఆలయాల్ని మనం ఇప్పుడు వీక్షిద్దాం. మాతా నిమిషాంబికా మాత శాకాంబరి ఉత్సవం అయిన ఈరోజు మరియు ఈరోజే తెలుగువారి ప్రథమ పండగ అయిన తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి తోటి మనకి తెలుగు పండగలన్నీ ప్రారంభమవుతాయి. దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయన ప్రారంభంలో మనకు వచ్చే మొదటి పండగ అయిన ఈ తొలి ఏకాదశి పండుగ. దీని తర్వాత మిగతా పండుగలన్నీ స్టార్ట్ అయ్యాయి. ఆషాఢ మాసంలో, తెలంగాణ మాసంలో బోనాలు ఉత్సవాలు అనేది చాలా భక్తి శ్రద్ధలతోనూ అత్యంత శ్రద్ధతోనూ అత్యంత వైభవంగాను జరిపే పండుగ ఈ బోనాలు. ఇందులో భాగంగా మా అమ్మవారికి శాకాంబరి అంటే అమ్మవారిని అన్ని కూరగాయలతో ఎటువంటి అంటువ్యాధులు రాకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో శాకాంబరి అలంకరణని చేస్తారు.
ఆయన ఎక్కడ వంటశాల దగ్గర ఉన్నట్టు వినోద్ గారు మనం కట్ చేసేసి
ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఈ ఆలయంలో వచ్చిన భక్తజన సందోహాన్ని అందరినీ మనం వీక్షిస్తున్నాం.
శివుని కూడా చూపించేసి.
ఈ ఆలయంలో ఉపాలయం అయిన ఒకటి రామ సీతా లక్ష్మణులను మనం వీక్షించాం కదండి. ఇప్పుడు ఈ ఆలయంలో మరొక ఉపాలయం అయిన శివాలయాన్ని మనం ఇప్పుడు వీక్షిద్దాం. చూస్తున్నారు కదండి, ఎంతో వైభవంగా ఎంతో ఘనంగా ఈ ఆలయంలో శివుణ్ణి అలంకరించారు. శివాలయాన్ని కూడా శాకాంబరి శాఖలతో అలంకరించారు అన్నమాట.
ఇప్పటి వరకు మనం అమ్మవారినే శాకాంబరిగా అలంకరించడం వీక్షించాం కదండి ప్రతి ఆలయంలోనూ. కానీ ఈ ఆలయంలో విశేషం ఏంటంటే ఇక్కడ అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా శాకాంబరుడుగా అయ్యవారికి కొన్ని కూరగాయలతోటి అలంకరణ జరిగింది. అమ్మవారిని శాకాంబరిగా మనం అనుకుంటే అయ్యవారిని శాకాంబరుడుగా అనుకుంటూ ఇక్కడ శివుణ్ణి మనం దర్శించుకుందాం.
శివాలయం పూజారి గారు
ఈ శివాలయం పూజారి గారు ఒక రెండు మాటలు మనకి సెలవు వినయిస్తారు.
శ్రీ మాత్రే నమః. మాతా నిమిషాంబిక ఆలయం ముఖ్య ఆలయం. ఇక్కడ మాతా అమ్మవారికి నిమిషాంబిక వారికి ఈరోజు విశేషంగా శాకాంబరి అలంకారం జరుగుతుంది. దాంతోపాటు అయ్యవారు కూడా ఇక్కడ విశేషంగా అలంకారం చేసి శాకాంబరి అలంకారంతో అమ్మవారికి అయ్యవారికి చూపిస్తున్నాం. అయ్యవారి అనుగ్రహంతో అందరూ బాగాలని కోరుతున్నాం. ఇక్కడ మాతా నిమిషాంబికా దేవి అనుగ్రహంతో వల్ల చాలా మంది భక్తులు ఎక్కడెక్కడ నుంచి వస్తారు. అమ్మవారి దర్శనంతో పాటు ఇక్కడ అయ్యవారి దర్శనం తీసుకొని కూడా వాళ్ళు కృతజ్ఞత ప్రార్థన అవుతున్నాయని కోరుతున్నాం. శ్రీ మాత్రే నమః.
ఆంజనేయ స్వామి చూపించేసి
చూస్తున్నాం కదండి, ఎంతో అశేష జనవాహిని,
మాట్లాడేది ఏం లేదు, మాటలు లేవు.
ఎంతో అశేష జనవాహినితోటి ఈ మాతా నిమిషాంబిక ఆలయం భక్తులతో కలకలాడుతోంది. ముఖ్యంగా ఈరోజు తొలి ఏకాదశి మరియు శాకాంబరి అవతారంలో అమ్మవారిని అలంకరించడంతో ఇక్కడ భక్తులు అది ఇందులో కూడా ఈరోజు ఆదివారం సెలవు వారం అవ్వడంతో అశేష భక్తజనం ఇక్కడికి తరలి వచ్చి మాతా నిమిషాంబిక వారి దర్శించి ఆవిడ కృప కటాక్షాలకి పాత్రలవుతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ అశేష భక్త జన సందోహాన్ని.
మన రాగి చెట్టు నుండి శివాలయం పక్క నుండి ఎగ్జిట్ కావాలి తల్లి. శివాలయం నుంచి ఎగ్జిట్ కావాలి దయచేసి.
ఇక్కడ అమ్మవారిని శాకాంబరి అంటే కూరగాయలతో అమ్మవారిని అలంకరించడమే కాకుండా ఇక్కడ కూరగాయలతో తోరణంలాగా కూడా కట్టి డెకరేషన్ చేసి అన్ని కూరగాయల్ని ఇక్కడ అలంకారం చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాం అశేష. ఇప్పుడు మనం చూస్తున్నాము ఎంతో మంది అశేష భక్తుల్ని ఈ నిమిషాంబిక మాత ఆలయానికి విచ్చేసిన అశేష భక్త జనాన్ని మనం వీక్షిస్తున్నాం. ఇప్పుడు అమ్మవారి వాహనమైన సింహ వాహనాన్ని మనం వీక్షిస్తున్నాం. అమ్మవారి వాహనం సింహ వాహనం. సో ఆ సింహ వాహనాన్ని మనం వీక్షిస్తున్నాం. ఈ ఆలయంలో కమిటీ సభ్యులైన ఎంతో మంది ఆలయంలో భక్తుల్ని ఒక క్రమ పద్ధతిలో, ఒక క్యూ పద్ధతిలో ఎంతో ప్రశాంతంగా దర్శనం అయ్యేట్టుగా భక్తుల్ని అందరినీ పంపిస్తున్నారు.
కావాలండి అర్చన టికెట్ మా కార్యకర్త లైన్ లో 20 రూపాయలు చేత పట్టుకోండమ్మా. ఆలయ విస్తీర్ణం పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు తొలి ఏకాదశి సందర్భంగా ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే కౌంటర్ వద్ద విరాళం ఇచ్చి రసీదు తీసుకోండమ్మా.
ఇక్కడి నుంచి మరోసారి మనం అమ్మవారిని శాకాంబరి అలంకరణలో వీక్షిస్తున్నాం.
ఫోన్ తీసి దాంట్లో నువ్వు ఫోన్ చూసి వచ్చినావా, ఏం చేస్తున్నావు? గంటల ఎవరు కనిపెట్టున్నావు ఫోన్?
VVP channel Velugu Vaipu Prayanam YouTube VVP
అర్చన టికెట్ తీసుకోండి, మా కార్యకర్త లైన్ లో ఇస్తున్నారండి.
ఇక్కడ నుంచి మాట్లాడమంటున్నారు.
మాట్లాడాను.
శ్రీ మాత్రే నమః అంటూ నడవండి. అమ్మ మీద ఏకాగ్రత పెట్టండి అమ్మ, కళ్ళు తెరిచి చూడండి.
చిన్నప్పటి నుంచి టెంపుల్ కోసం మేము యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి ఇదే టెంపుల్ కోసం ఎవ్రీ దసరా అండ్ ఏ ఫెస్టివల్ అయినా ఇదే టెంపుల్ కోసం. తొలి ఏకాదశి సందర్భంగా మేము శ్రీ మాతా నిమిషాంబికా దేవి టెంపుల్ కి వచ్చాం. సో
మాకు చాలా బాగా అనిపించింది వీళ్ళ ఛానల్ చూసాక. లైక్ వీళ్ళు మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, చాలా మందికి తెలుస్తుంది ఈ ఛానల్ వల్ల.
చాలా బాగుంటుంది గుడి. సో అందరూ విజిట్ చేయండి Nimishambika Devi temple.
చూసుకోండి. శ్రీ మాత్రే నమః అంటూ నడవాలి, కళ్ళు తెరిచి చూడండి.
Thank you. Thank you.
ఓకే అమ్మా, ఓకే.
మాట్లాడండి. మీరు లోపలికి. ఇక్కడ మనం చూస్తున్నాం నిమిషాంబిక ఆలయంలో శాకాంబరి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని శాకాంబరి వివిధ కూరగాయలతో అలంకరించడం కాకుండా అమ్మవారి వివిధ స్వరూపాల్ని, ఫోటోల్ని ఇక్కడ భక్తుల కోసం వాళ్ళు కొనుక్కుని ఇంట్లో పోయి అలంకరించడం కోసం అన్ని రకాల అమ్మవారి వివిధ సైజుల్లో అమ్మవారి ఫోటోల్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ వాళ్ళు పొద్దున 6 గంటల నుంచి రాత్రి ఆలయం మూసే వరకు కూడా భక్తుల్ని ఎంతో ఒక క్రమ పద్ధతిలో ఆ అమ్మవారి దర్శనం చేయిస్తూ ఎంతో కష్టపడుతూ అమ్మవారి దీవెనలు అందరికీ అందాలి అన్న ఆకాంక్షతో వీళ్ళు చాలా కష్టపడుతున్నారు.
ఈ ఆలయం ఎంతో విశిష్టమైంది.
మనం ఏ కోరికైనా కోరగానే అమ్మవారు తీర్చే మహిళ అమ్మవారు ఈ నిమిషాంబిక అమ్మవారు. అలాంటి ఇంతటి మహిమాన్వితమైన ఈ ఆలయంలో ఇక్కడ ఆలయ కమిటీ వారు మనకు ఒక రెండు మాటలు మాట్లాడతారట, వారితో మనం మాట్లాడిద్దాం.
పోనీ ఉన్నది గిన్నె ఉండని రాదు. ఇట్లా ఉంది చూసిన.
సింగిల్ లైన్ ఉండండి అన్న, సింగిల్ లైన్ అట్లా బయట.
ఆషాఢ మాసం పురస్కరించుకొని మన నిమిషాంబాదేవి ఆలయం బోడుప్పల్లో గత 12 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరము అమ్మవారికి వెజిటబుల్స్ తోటి కూరగాయలతోటి అలంకరణ చేస్తున్నామండి. ఈ రోజు కూడా ఆషాఢ మాసం ఆదివారం పురస్కరించుకొని అమ్మవారిని కూరగాయల అలంకరణతో అతి సుందరంగా అతి అందంగా అమ్మవారి అలా కనిపిస్తున్నారు. దీనికి భక్తులు తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని దర్శించి వారి మొక్కులు తీర్చుకుంటున్నారు. అమ్మవారి వారి అందరిని అనుగ్రహించి వాళ్ళ పిల్లా పాపలతో ఆనందంగా గడపాలని ఆలయం తరఫున చైర్మన్ గా వినోద్ వర్మ నేను అమ్మవారిని వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరి కోరికలు తీర్చి సమాజంలో పీస్ఫుల్ గా ఉండేటట్టు చూడాలని అమ్మవారిని కోరుకుంటున్నామండి. బోలో మాతా నిమిషాంబాదేవికి జై.
విన్నారు కదండి, ఆలయ చైర్మన్ గారైన వినోద్ కుమార్ గారు ఆలయం గురించి, అమ్మవారి గురించి, ఇక్కడ వచ్చే భక్తజన సందోహం గురించి ఎంతో వివరంగా వివరించారు. ఇటువంటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు మీరు వీక్షించడం కోసం వీక్షిస్తూనే ఉండండి మన వెలుగు వైపు ప్రయాణం YouTube Channel. నమస్కారం.
ఇక్కడ కూర్చోద్దమ్మా, లేవాలండి.